మేము హైదరాబాద్లో ఉంటాం. హైదరాబాద్లో ఉంటే వర్క్ చేసుకున్నాం ఇద్దరం. మహి అనే అబ్బాయి నాకు పరిచయం అయ్యిండు. నేను తనని ఇష్టపడలే, తనే నన్ను ఇష్టపడ్డాడు. నేను చెప్పినా నాకు ఫస్ట్ సెవెంత్ క్లాస్లో మ్యారేజ్ అయింది మహి, ఇట్లా చిన్న వయసులో అయ్యింది కాబట్టి తను వాళ్ళ అబ్బాయి వాళ్ళు మోసం చేసిండ్రు. అబ్బాయికి మన పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పేసి హాస్పిటల్లో చెప్పేసరికి డివర్స్ ఇచ్చేసిండ్రు. తను ఏమన్నాడు, సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు సరే అమ్మాయిని ఎవరికన్నా ఇచ్చి చేయండి, మంచిగా చదివించండి అని చెప్పి వాళ్ళు పెద్ద మనుషుల ద్వారా డివర్స్ ఇచ్చేసిండ్రు. ఇచ్చేసిన తర్వాత అది మొత్తం నేను మహితో చెప్పిన, ఇట్లా అయిందని చెప్పిన. నాకు సంబంధాలు వచ్చినా కూడా నాకు పెళ్ళంటే భయం అవుతుంది, నేను చేసుకోనన్నా అని చెప్పిన. నేను చేసుకుంటా, నేను నేను ఇష్టపడుతున్నా, నా బంగారం అట్లా ఇట్లా అని చెప్పి అందరి ముంగట బ్లేమ్ చేసిండు చేసిండు తర్వాత వాళ్ళ అమ్మ నాన్నని వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని తీసుకొచ్చిండు గెస్ట్ అండ్ ట్రిప్లు తీసుకొచ్చి కోడలని పిలిచిండ్రు వాళ్ళు. కోడలని పిలిచి కోడలని పిలిచి నా దగ్గర నన్ను అంతా వాడుకున్నాడు, నన్ను శారీరకంగా వాడుకున్నాడు, నేను చేసుకుంటా అని చెప్పి ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి సార్ వాళ్ళు డ్యూటీ నుంచి తీసేసిండ్రు. అది కూడా ఎందుకు తీసేసిండ్రు అంటే తను ఇక్కడికి వచ్చిండు, అక్కడి నుంచి ఇరవై రోజులు డ్యూటీకి రాలేదు ఫిబ్రవరికి. రాకుండా నువ్వు ఎన్ని లీవులు పెడతావారు అని చెప్పేసి తీసేసిండ్రు తన్ని. తీసేసిన తర్వాత తను ఏం చేసిండు, నాకు చెప్ప పెట్టకుండా నా నెంబర్ బ్లాక్ చేసి ఇక్కడికి వచ్చేసిండు. నెంబర్ బ్లాక్ చేసి వచ్చేసిండు. వచ్చేసిన తర్వాత నేను ఎంతమంది ఫోన్ల నుంచే చేసిన అంకుల్. చేసిన తర్వాత తను రెస్పాన్స్ లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన, చేస్తే వాళ్ళు కూడా సమాధానం ఇవ్వలేదు. నేను ఏమన్నది వాళ్ళ అమ్మ వేరే వాళ్ళ ఫోన్లో చేస్తే, మా కొడుకు సంబంధం చూసుకున్నాము, నువ్వు వద్దు మాకు, నీకు పెళ్ళి అయింది, నీ నా కొడుకు ఎన్నో చేస్తాడు తప్పులు, నువ్వెట్లా పడ్డావు నా కొడుక్కి అంటే మీరు కూడా వచ్చిండ్రు కదా నన్ను మోసం చేయడానికి, కోడలని ఎందుకు పిలిచిండ్రు, నా గురించి నేను చెప్పుకుంటే అది నా తప్పు అవుతుంది.
ఇప్పుడు నా గురించి చెప్పుకుంటే తప్పు అవుతుంది కదా. ఇప్పుడు చెప్పిన మొత్తము ఏమన్నారు, మీ అమ్మ వాళ్ళని ఒప్పించుకున్నారు. మా అమ్మ వాళ్ళని ఒప్పించుకోవడానికి ప్రయత్నం చేసిన, వాళ్ళు ఒప్పుకోలేదు. అమ్మ మనది ఆంధ్ర, వాళ్ళు తెలంగాణ అని చెప్పిండ్రు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు వాళ్ళే కావాలి, ఎందుకంటే నేను శారీరకంగా మోసపోయినా, చాలా లాస్ అయినా వాళ్ళు నన్ను మంచిగా చూసుకున్నారు. చూసుకున్నారు వాళ్ళు చూసుకున్నారు, నన్ను వాడుకున్నారు, నన్ను నా నా డబ్బు తిన్నారు. నేను శాలరీ కూడా మా వాళ్ళతో ఏమని చెప్పిన, ఎక్కువ శాలరీ అయినా తక్కువ అని చెప్పిన. ఇట్లా నేను వీళ్ళకి కూడా మాట ఇచ్చిన, ఆంటీ మీకు ఇల్లు లేదన్నారు కదా, ఇల్లు కట్టించుకోవాలంటున్నారు మహి చెప్పిండు. సరే తన శాలరీ నేను చెప్పిన, మహి నీ శాలరీ మొత్తం మీ అమ్మ వాళ్ళకి పంపించేయి, ఇల్లు.